Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ జాబు, సెంట్రల్ యూనివర్సిటీలో మీకు ఏడు రకాలుగా జాబ్స్ అయితే ఉన్నాయండి. కేవలం టెన్త్ క్లాస్, ఐటీఐ, అలానే డిప్లొమా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. ట్వెల్త్ క్లాస్ వాళ్ళు కూడా చాలా మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. పర్మనెంట్ ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు రావడం జరిగింది. మీరు అర్హులైతే మాత్రం వెంటనే అప్లై చేయడానికి ట్రై చేయండి. చాలా సూపర్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు అండి. పూర్తి డీటెయిల్ అనేది కూడా మీకు నేను ఇప్పుడు వీడియో ఎండ్ వరకు చూసారంటే ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఏం చేయాలనేది కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మన తెలుగు వాళ్ళు అందరూ కూడా అప్లై చేసుకోవాలి. అందరూ కూడా ఈ వీడియో అనేది చిన్న ఒక లైక్ చేసి షేర్ చేశారంటే ప్రతి ఒక్కరు కూడా దగ్గర కూడా ఈ వీడియో అనేది వెళ్తుందండి. మీ సహాయంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ అనేది చేయండి. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే హాస్టల్ వార్డెన్ జాబ్స్ అండి. ఇక్కడ లెవెల్ వన్లో ఇక్కడ చూసుకున్నట్లయితే ఎయిటీన్ థౌసండ్ నుంచి మీకు స్టార్ట్ అవుతుంది. రెండు వేకెన్సీస్ ఉన్నాయి. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే లైబ్రరీ అటెండర్ జాబ్స్ ఉన్నాయి, లైబ్రరీ అటెండర్ జాబ్స్ ఉన్నాయి, మల్టీ టాస్కింగ్ స్టాఫ్స్ ఉన్నాయి, అలాగే మనకు లోయర్ డివిజన్ క్లర్క్ జాబ్స్ ఉన్నాయి, అలాగే మనకు అసిస్టెంట్ జాబ్స్ ఉన్నాయి, అలాగే ఇన్ఫర్మేషన్ సైంటిస్ట్ అనే జాబ్స్ అనేది ఉన్నాయండి. చాలా మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. చాలా మందికి ఈ నోటిఫికేషన్ గురించి తెలియదండి, చాలామంది అప్లై కూడా చేసుకోరు. మీరు అర్హులైతే మాత్రం అప్లై కానీ చేసుకున్నట్లయితే ఒక చిన్న రాత పరీక్ష ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది. అందులో సెలెక్ట్ అయినట్లయితే ఇక్కడ మీకు పర్మనెంట్ జాబ్ అనేది వస్తుందండి. ఇది మనం కానీ చూసుకున్నట్లయితే సెంట్రల్ యూనివర్సిటీ తమిళనాడు నుంచి జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. అయితే ఇది పర్మనెంట్ ఉద్యోగాలండి. ఇందులో ఆల్ ఇండియన్ సిటిజన్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. నాన్ టీచింగ్ సంబంధించి జాబ్ అప్డేట్ అనేది రిలీజ్ కావడం జరిగింది. ఇక్కడ టోటల్ వేకెన్సీస్ మనకు పద్నాలుగు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. కేవలం నేను చెప్పాను చూడండి, ఇక్కడ హాస్టల్ వార్డెన్ జాబ్స్కి అంటే హాస్టల్ అటెండర్ జాబ్స్కి కేవలం టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు, లేకపోతే మీ దగ్గర ఐటీఐ ఉండి దాంట్లో ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అలానే మనకు లైబ్రరీ అసిస్టెంట్ జాబ్స్కి ట్వెల్త్ క్లాస్లో సైన్స్ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు అప్లై అనేది ఇందులో చేసుకోవచ్చు. అలానే టెన్త్ క్లాస్తో తర్వాత ఇందులో సైన్స్ సబ్జెక్ట్ సంబంధించి లైబ్రరీకి ఏదైనా కోర్స్ చేసిన వాళ్ళు వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. ఇదేంటంటే మనకు క్వాలిఫికేషన్ అండి. ఆ తర్వాత మీరు కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ లైబ్రరీ అటెండెంట్ జాబ్స్కి ఇక్కడ ట్వెల్త్ క్లాస్ ఈక్వల్ ఏదైనా మీరు చేసినా అలానే సర్టిఫికేట్ అనేది ఉండాలి. లైబ్రరీ సైన్స్కి సంబంధించి వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలని తెలియజేస్తున్నారు. ఇది మనకు లైబ్రరీ అటెండర్ జాబ్స్ కండి. నెక్స్ట్ మీరు కానీ చూసుకుంటే లోయర్ డివిజన్ క్లర్క్కి కేవలం ఇక్కడ ఎనీ బ్యాచులర్ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. ముప్పై రెండు లోపల మీ ఏజ్ అనేది ఉండాలి. గ్రూప్ సికి సంబంధించి పర్మనెంట్ ఉద్యోగాలు అయితే మీకు రావడం జరిగింది. అలానే మనకు మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అంటే ఆఫీస్లో మీకు ఏంటంటే జస్ట్ అక్కడ సాఫ్ సఫాయి అలా వర్క్ అనేది ఉంటుంది. గ్రూప్ సి సంబంధించిన పర్మనెంట్ జాబ్స్ ఇక్కడ ముప్పై రెండు లోపల మీ ఏజ్ అనేది ఉండాలి. టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, లేకపోతే IT వాళ్ళు చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇందులో ఏదున్నా కూడా మీరు అప్లై కానీ చేసుకున్నట్లయితే ఇక్కడ పర్మనెంట్ జాబ్ అనేది పొందవచ్చండి. అయితే అప్లై చేయడానికి చివరి తేదీ మీరు కానీ చూసుకున్నట్లయితే ఈ నెల ముప్పై ఒకటి వరకు అయితే ఉంటుంది. ఆ తర్వాత ఇందులో అప్లై చేసిన తర్వాత మీకు రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది. ఆ తర్వాత ఇంటర్వ్యూ ద్వారా డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి ఇక్కడ మీకు జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఓకే, నెక్స్ట్ మీరు కానీ చూసుకున్నట్లయితే ఇవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు మీరు పొందాలి అనుకుంటే మన వాట్సాప్ గ్రూప్ ఉంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. అలానే మీకు టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది, అందులో కూడా జాయిన్ అవ్వచ్చు. ఈ లింక్స్ ఎక్కడ ఉన్నాయి కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు లింక్స్ ఇచ్చాను. అంటే ఫుల్ నోటిఫికేషన్ డీటెయిల్, అలానే మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఒకసారి విజిట్ చేయండి. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేయండి. అలానే ఫ్రెండ్స్, వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అలానే మనకు మార్నింగ్ కూడా ఒక వీడియో అప్డేట్ చేయడం జరిగింది. అంటే మనకు మనకు సంక్షేమ శాఖకి సంబంధించి మనకి ఏంటంటే జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అందులో కేవలం టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో ఇస్తాను, అది కూడా మీరు ఒకసారి చెక్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. ఏదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. Thank you so much. Video last చూసేందుకు. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.